చూడండి, ఒక చిన్న పజిల్ చేద్దామా? చెప్పుకోండి చూద్దాం అనే ఈ పజిలు. మరి ఇక్కడ ఒక గళ్ళల్లో రకరకాలైన ఇంగ్లీష్ అక్షరాలు ఉన్నాయి. వాటిని ఆంగ్ల అక్షరాలు అంటారు. హెచ్ఎంజిఏఎఫ్ఏఎక్స్ అలా రకరకాలైన ఆంగ్ల అక్షరాలు ఉన్నాయి. అందులో ఒకటి తప్ప మిగతావన్నీ ఒకటి కన్నా ఎక్కువ సార్లు వచ్చాయి. మరి ఒక్కసారే వచ్చిన ఆ అక్షరం ఏదో, ఒక్కసారే వచ్చింది ఆ లెటరు, మరి అదేమిటో చెప్పుకోండి చూద్దాం. మిగతావన్నీ కూడా ఒకటి కంటే ఎక్కువ సార్లు వచ్చింది అట, ఒక్కటి మాత్రమే ఒక్కసారి వచ్చిందట, ఒక్కసారే వచ్చిందట. మరి ఆ అక్షరం ఏదో కనుక్కుంటారా? మరి మీ మెదడుకు పదును పెట్టి ఆ ఒక్కసారి వచ్చిన అక్షరం ఏదో కనుక్కోండి చూద్దాం. కనుక్కొని మరి కామెంట్ బాక్సులో పెడతారా? ఓకేనా? డన్.